అనేటువంటి వాడు రోజువారీగా తన కుటుంబం కోసము కష్టపడి పనిచేస్తుంటే అటువంటి డ్రైవర్ను కేంద్ర ప్రభుత్వము దుర్మార్గంగా జైళ్ళలో వేయాలని చెప్పేసి చూడడం అనేటువంటిది చాలా నిరంకుశమైనటువంటి నిదర్ ప్రభుత్వానికి నిదర్శనము. ఈ ప్రభుత్వము డ్రైవర్లందరినీ జైల్లో వేయడం అంటే డ్రైవర్ అనేటువంటి వాడు ఈ దేశంలో బతకడానికి వీలు లేకుండా చేసేటువంటి దుర్మార్గమైనటువంటి చట్టము. కాబట్టి వెంటనే ఈ చట్టాన్ని ఉపయోగ నిరు వెంటనే ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. ఈ చట్టం ద్వారా ప్రభుత్వము డ్రైవర్లకు ఏమైనా సంక్షేమం చేయాలంటే చేయకపోగా ఈ చట్టం ద్వారా జైలులో వేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి నిబంధనలు విధించడము, యాక్సిడెంట్ అయిన తర్వాత పారిపోతే పది లక్షల రూపాయలు పది సంవత్సరాల పాటు జైలు శిక్ష ఏ విధంగా వేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ విధంగా చట్టాన్ని రూపొందించడం ద్వారా డ్రైవర్ అనేటువంటి వాడు స్టీరింగ్ పట్టుకోవాలనేటువంటి ఆలోచన కూడా చేయకుండా చేసే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఒక పక్కనేమో రవాణా రంగం అనేటువంటిది దేశానికి గుండెకాయ లాంటిది. ఈ ఈ రవాణా రంగం ద్వారానే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రభుత్వము కూడా పరిపాలిస్తుంది. కాబట్టి ఈ రవాణా రంగము మాకు గుండెకాయ లాంటిదని ఒక పక్క చెప్తూనే రవాణా రంగాన్ని భద్రంగా ఉంచకుండా నాశనం చేసే విధంగా ఈ చట్టాన్ని తీసుకురావడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతూ ఈ నెల పదహారవ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె డ్రైవర్లందరూ నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క డ్రైవరు ఆటో, లారీ, బస్సు అనేటువంటి తేడా లేకుండా స్టీరింగ్ పట్టుకున్నటువంటి ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకించాలా, లేకపోతే రాబోయే కాలంలో ఈ ప్రభుత్వము విధించేటువంటి శిక్షలకు మనము అర్హులమయ్యేటువంటి విధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జైళ్లకు వెళ్ళేటువంటి దుర్మార్గమైనటువంటి ఈ విధానాన్ని ప్రతి ఒక్కరు వ్యతిరేకించి ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసము ఫిబ్రవరి పదహారున నంద్యాల పట్టణంలో నూనెపల్లె బ్రిడ్జి నుండి శ్రీనివాస్ సెంటర్ మీదుగా అదేవిధంగా మున్సిపల్ కార్యాలయం వరకు జరిగేటువంటి ర్యాలీని జయప్రదం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరికను పంపాలని చెప్పేసి డ్రైవర్లందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము.